మనం ఏదైనా ఆరోగ్య సమస్యతో డాక్టర్ దగ్గరికి వెళ్తే సదరు డాక్టర్ పరీక్షించి అవసరమైతే సంబంధిత పరీక్షలు చేసి ఆ సమస్యకు మందులు ఇస్తారు. చీటీపై మందులు రాసేటప్పుడు డాక్టర్ పేర్లతో పాటు ఇంగ్లీష్ భాషలో కొన్ని సంక్షిప్త పదాలు వాడతారు. అవేంటో ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. వీటిని తేలిగ్గా అర్థం చేసుకునేందుకు నాలుగు భాగాలుగా విభజిద్దాం. మొదటిది సాధారణంగా వాడేవి ఆర్ఎక్స్ అంటే ట్రీట్మెంట్, చికిత్స అని అర్థం. హెచ్ఎక్స్ అంటే హిస్టరీ, ఆరోగ్య సమస్య యొక్క పూర్వాపరాలు. డిఎక్స్ అంటే డయాగ్నోసిస్, రోగ నిర్ధారణ అని అర్థం. ఎస్ఓఎస్ అంటే if needed, అంటే అవసరమైతే అని అర్థం. సి విత్ అంటే దేంతోనైనా కలిపి మందులు కానీ ఆహారం కానీ తీసుకోవాలని సూచించేటప్పుడు ఇలా వాడతారు. ఇక రెండో విభాగం మందులు తీసుకునే సమయాలకి సంబంధించింది. ఈ విషయంలో డాక్టర్లు ఏసీ, పీసీ, హెచ్ఎస్ అనే సంక్షిప్త నామాలు వాడతారు. ఏసీ అంటే యాంటీ సిబం, పీసీ అంటే పోస్ట్ సిబం. ఇవి లాటిన్ భాష నుంచి తీసుకున్నవి. ఇప్పుడు ఇంగ్లీష్, తెలుగు భాషల్లో వీటి అర్థాలు తెలుసుకుందాం. ఏసీ అంటే టేక్ మెడిసిన్ బిఫోర్ మీల్, అంటే భోజనానికి ముందు మందు తీసుకోవాలి అని అర్థం. పీసీ అంటే టేక్ మెడిసిన్ ఆఫ్టర్ మీల్, అంటే భోజనానికి తరువాత మందు తీసుకోవాలని అర్థం. హెచ్ఎస్ అంటే take medicine at bed time, నిద్రకు ఉపక్రమించే సమయంలో మందు తీసుకోవాలి అని అర్థం. బిఐడి అంటే ట్వైస్ ఏ డే, రోజుకు రెండుసార్లు తీసుకోవాలని అర్థం. టిఐడి అంటే థ్రైస్ ఏ డే, రోజుకు మూడు సార్లు తీసుకోవాలి అని అర్థం. క్యూఐడి అంటే ఫోర్ టైమ్స్ ఏ డే, రోజుకు నాలుగు సార్లు తీసుకోవాలని అర్థం. ఓడి అంటే వన్స్ ఏ డే, రోజుకు ఒకసారని అర్థం. బీటీ అంటే బెడ్ టైమ్, నిద్రపోయే సమయంలో అని అర్థం. బీబీఎఫ్ అంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్, అంటే ఉదయం అల్పాహారానికి ముందు అని అర్థం. బీడీ అంటే బిఫోర్ డిన్నర్, రాత్రి భోజనానికి ముందు అని అర్థం. టీడబ్ల్యూ అంటే ట్వైస్ ఏ వీక్, అంటే వారానికి రెండుసార్లు మందు తీసుకోవాలి అని అర్థం. క్యూఏఎం అంటే ఎవ్రీ మార్నింగ్, అంటే ప్రతి ఉదయం అని అర్థం. క్యూఏఎం అంటే ఎవ్రీ మార్నింగ్, ప్రతి ఉదయం అని అర్థం. క్యూపీఎం అంటే ఎవ్రీ నైట్, అంటే ప్రతి రాత్రి అని అర్థం. క్యూ ఫోర్ హెచ్ అంటే ఎవ్రీ ఫోర్ అవర్స్, ప్రతి నాలుగు గంటలకొకసారని అర్థం. క్యూఓడి అంటే ఎవ్రీ అదర్ డే, అంటే రోజు మార్చి రోజు మందు తీసుకోవాలని అర్థం. పిఆర్ఎన్ అంటే యాజ్ నీడెడ్, అవసరానికి తగ్గట్టుగా తీసుకోవాలని అర్థం. ఇప్పుడు మూడో విభాగానికి వద్దాం. ఈ విభాగం మందులు ఎలా తీసుకోవాలి అనే విషయానికి సంబంధించింది. పైన చెప్పినట్టు ఈ సంక్షిప్త నామాల పూర్తి పదాలు లాటిన్ భాషవి కాబట్టి అవి కూడా ఇక్కడిస్తున్నాం. పిఓ పర్ ఓఎస్ అని రాస్తే మందులు నోటి ద్వారా తీసుకోవాలని అర్థం. ఏడి ఆరిస్ డెక్స్టర్ అని రాస్తే కుడి చెవి ద్వారా మందు తీసుకోవాలని అర్థం. ఏఎస్ ఆరిస్ సినిస్టర్, ఆరిస్ సైనిస్టర్ అని రాస్తే ఎడమ చెవి నుండి తీసుకోవాలని అర్థం. ఏయు అంటే ఆరిస్ అట్రో, రెండు చెవుల నుంచి మందు తీసుకోవాలని అర్థం. ఎస్ఎస్ వన్ హాఫ్ అంటే ఒక సగం, అంటే ఇచ్చిన టాబ్లెట్ సగం తీసుకోమని సూచించినప్పుడు వాడేది. ఎస్యుబిక్యూ అంటే సబ్క్యూటేనియస్ అంటే చర్మం ద్వారా తీసుకునే మందులు. ఎస్యుపి అంటే సపోస్టోరీ అంటే ఆసనం ద్వారా ఇవ్వాల్సిన మందులు లేదా చికిత్స. ఐఎం అంటే ఇంట్రామస్క్యులర్ అంటే కండరం లోపల ఇచ్చే మందు. ఐడి ఇంట్రాడర్మల్ అంటే చర్మం లోపల ఇచ్చే మందు. ఐవి ఇంట్రావీనస్ అంటే సిరల ద్వారా ఇచ్చే మందని అర్థం. ఓడి ఆక్యులస్ డెక్స్టర్ అంటే కుడికంటి ద్వారా ఇచ్చే మందని అర్థం. ఓఎస్ ఆక్యులస్ సెనిస్టర్ అంటే ఎడమ కంటి ద్వారా ఇచ్చే మందని అర్థం. ఇక నాలుగో విభాగానికొద్దాం. ఎంత పరిమాణంలో మందులు తీసుకోవాలో చెప్పేటప్పుడు వాడే సంక్షిప్త నామాలు ఇక్కడ తెలుసుకుందాం. ఎంజీ అంటే మిల్లీగ్రామ్స్, ఎంసీజీ లేదా యూజీ అంటే మైక్రోగ్రామ్స్ అని అర్థం. జిఆర్జిఎం అంటే గ్రామ్స్ అని అర్థం. వన్ టీఎస్ఎఫ్ అంటే టీ స్పూన్ లేదా ఐదు మిల్లీలీటర్స్ అని అర్థం. వన్ టేబుల్ స్పూన్ ఫుల్ అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ అని అర్థం లేదా పదిహేను మిల్లీలీటర్లు అని అర్థం. ఇలా చాలా సంక్షిప్త నామాలు సాంకేతికంగా డాక్టర్లు వాడతారు. వీటిలో కొన్ని తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం మనం ఈ వీడియో ద్వారా చేశాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.